మా జగనన్న 5 ఏళ్ల కాలంలో పీకింది ఏదైతే ఉందో, ఏదైతే ఎరగబోడ్చేసాడో, ఏదైతే అభివృద్ధి మంచి చేసాడు అని చెప్పుకోతూ వస్తారు కదా వీళ్ళంతా కూడా. అక్కడికి వెళ్ళి ఒక ఫోటో దిగి వాళ్ళకి పంపిస్తేనట వీళ్ళు వాళ్ళ అఫీషియల్ పేజీల్లో వేసేసుకొని ఇదిగో జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఇది, పెద్ద విజనరీ అని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు వేసుకునే పోస్ట్ అనమాట. ఇక్కడ చూసారా వేసారు, ఊరూరా జగన్ అన్న మార్క్ దర్శనం ఇస్తుంది. సంక్రాంతి వేళ ఆ మార్కులను గుర్తు చేసుకుంటూ YS Jagan మార్క్ హ్యాష్ ట్యాగ్తో సెల్ఫీ దిగి షేర్ చేద్దాం. దానికి సంబంధించిన వీడియోనే మా బెట్టింగ్ రాణి చేత మాట్లాడిపించేశారు. ఒకసారి మా బెట్టింగ్ రాణి ఏం మాట్లాడుతుందో వినిపించిన తర్వాత మనం ఇంకా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి, అబ్బో మామూలు మంచి కాదు, ఇంకా చాలా ఉంది. అది కూడా ఇక్కడ చూపించే ప్రయత్నం చేద్దాం మనం.
అందరికీ నమస్కారం. తెలుగు వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మంచిది.
మన తెలుగు వాళ్ళందరం కూడా ఎక్కడెక్కడి నుంచో ఈ పెద్ద పండగకి మన ఊర్లకు చేరుకుంటాం కదా. చెప్పాలంటే పట్టణాల్లో కంటే సంక్రాంతి అసలు క్రాంతి చూడాలంటే పల్లెల్లోనే అది సాధ్యమవుతుంది.
అవును
పల్లెల గురించి మాట్లాడుకోగానే గత 5 ఏళ్లలో విద్య, వైద్య, సేద్యం ఈ మూడు విభాగాలకి ఎన్నో సంస్కరణల ద్వారా పల్లె బతుకు చిత్రాన్ని మార్చిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు.
బాబా, ఏ పల్లె అది? ఎక్కడ ఉంది అది? హైదరాబాద్లోనా? మీ ఇంట్లోనా? అంటే నీ బతుకులు లేదంటే YSRCP కార్యకర్తల బతుకులు మారిపోతే పల్లెల బతుకులు మార్చేసారా? ఓవర్ యాక్షన్ కాదు ఇది. ఈవిడ ఉండేదేమో హైదరాబాద్లో, ఏపీలో ఉండదు. ఏపీలో ఏ ఊరో కూడా ఈవిడికి తెలియదు. ఇక్కడికి వచ్చేసి పనికి మా ఉపన్యాసాలు.
ఇప్పుడు ఈ సంవత్సరం సంక్రాంతికి మన సొంతూర్లకు వెళ్ళినప్పుడు మీకు ఎక్కడైతే జగనన్న మార్క్ కనబడుతుందో, జగనన్న లేకపోవడం వల్ల ఎక్కడైతే మీకు లోటు కనబడుతుందో
బాబోయ్, జగనన్న లేకపోవడం వల్ల ఎక్కడైతే లోటు కనబడుతుందని చెప్పేసి డైలాగ్ వేసింది చూసారా? చే, ఇంకా ఏమనిపిస్తుంది? గత వారం 10 రోజులు బట్టి ఇదే పాఠం పట్టుకున్నారు కదా, జగనన్న లేడు పాపం, జగనన్న లేడు, పోయేలా ఉన్నాడు, పోయాడు, జగనన్న ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి రాష్ట్రంలో ఎవడో ముద్ద తినట్లేదు, ఎవడో కడుక్కుంటలేదు. అవునా? అదే కదా మీరు చెప్పే ఉపన్యాసాలన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేకపోతే లోటు కనబడుతుందా ఎవరికి? మీ కార్యకర్తలకా? మీకా? శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు బ్రహ్మాండంగా బెట్టింగ్ యాప్లు అవి ఇవి చక్కగా ప్రమోషన్ చేసుకుంటూ బతికేసేదండి. కానీ ఇప్పుడు అధికార ప్రతినిధి ఇచ్చారు కదా, అలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే తుపుక్కుని ముఖం మీద దోస్తారని చెప్పేసి అని బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళట్లా, ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పేస్తుంది. మనందరం బాగుండాలంటే నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడం మానేయాలి. అవునా? మనం అందరు మంచి కోరుకునే ఫలం అయితే మనం మొదలు చేయాల్సిన పని అది. ఇక జగనన్న మంచి గురించి, జగనన్న లేకపోతే వచ్చే లోటుపాట్ల గురించి మీరేం చెప్పవసరం లేదు. జగనన్న లేకపోతేనే రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఇలాంటి పాఠాలు చెప్పమాకండి. ఇంకా మాట్లాడు.
అక్కడికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకుని ఇక్కడ నేను అటాచ్ చేస్తున్నటువంటి URL లో #YSJagan mark అని మెన్షన్ చేసి పోస్ట్ చేయండి.
అబ్బా జగనన్న మార్కు మామూలు మార్కు కాదు. ముఖ్యంగా నిన్ను, ఆ శ్రీరెడ్డిని, ఆ బోరుగడ్డ అనిల్ గారిని, ఆ వర్రా రవీందర్ రెడ్డి గారిని, అలాగే ఇంటూరు రవికిరణ్ గారిని, ఈ బూతులు తిట్టే బ్యాచ్ ఒకటి, ఇలాగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వాళ్ళని, ఇంకా రకరకాల చండాలం అంతా చేసే వాళ్ళని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేస్తాడు. అది మొట్టమొదటి మార్క్ మాట, జగన్మోహన్ రెడ్డి మార్క్. ఇంకా చూపిస్తా శ్యామల, ఇట్రా. జగన్మోహన్ రెడ్డి మార్క్ అని చెప్పేసి మీ కార్యకర్తలకు చెప్పే కంటే గత మీ పాలనలో ఇదిగో జగన్మోహన్ రెడ్డి మార్కు మార్కు అని చెప్పేసి గింజుకున్నావు కదా నువ్వు, ఇదిగో చూసావా, పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడండి. ఇవి అసలు ఎలా ఉండాలి, ఒరిజినల్ పాస్బుక్ అయితే ఇలా ఉండాలి. కానీ ఇక్కడ ఏం చేశాడు, వీళ్ళ తాత ఆస్తి ఏదో పంచినట్టు మనకి వీళ్ళ నాన్నగారు ఆస్తో, లేదంటే జగన్మోహన్ రెడ్డి తాతల కాలం నాటి ఆస్తి ఇతనికి వారసత్వంగా వస్తే ఆ ఆస్తిని పేద ప్రజలకు పనిచేసినట్టు తన బొమ్మ వేసుకున్నాడండి పాస్బుక్ల పైన. ఏ మీ తాత ఆస్తి ఏమైనా మాకు ఇచ్చావా, మా ఆస్తి పైన నీ బొమ్మ ఏంటయ్యా? ఇది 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 ఒక దరిద్రం అయితే ఇంకో దరిద్రం ఉంది. ఇక్కడ చూసారా, బర్త్ సర్టిఫికెట్ పైన జగన్ బొమ్మ వేసుకున్నాడు. ఈ శ్యామల, నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పావు కదా, నీ కొడుకో నీ కూతురో, లేదంటే చాలామంది వైసీపీ కార్యకర్తలు కిందకు వచ్చి పాఠాలు చెప్తూ ఉంటారు. ఒరే మీరైనా సరే మీకు ఒక కొడుకో కూతురో పుట్టుద్ది, మీరు బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటారు, ఆ సర్టిఫికేట్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే మీరు ఒప్పుకుంటారా? అసలు ఒప్పుకుంటారా? తిట్టరు. ఇంకా పెద్ద పదాలు వస్తాయి కానీ బాగోదు. ఇవి చూసారా, YS Jagan అన్న భూరక్ష సర్వే రాళ్లపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడండి. పైగా ఇక్కడికి వచ్చేలో జగన్ అన్న మార్కు ఎరగదీసేసాడు, పొడి చేసాడు, పీకేసాడు. జగనన్న లేని లోటు స్పష్టంగా కనబడిపోతుంది. ఎవడో అన్నాలు తినట్లేదు. కనీసం సిగ్గేమని అనిపిస్తుంది మీకు అసలు? 5 ఏళ్ల కాలంలో ఏం చేశారా అంటే పట్టుమని 5 నిమిషాలు మాట్లాడలేరు. ఈ అధికార ప్రతినిధులు కావచ్చు, మంత్రులుగా చేసిన వ్యక్తులు కావచ్చు, మా రోజా కావచ్చు, ఎవరైనా సరే రాష్ట్ర అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, కనీసం ఒక 5 నిమిషాలు chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ పేర్లు తలుచుకోకుండా 5 నిమిషాలు కేవలం జగన్మోహన్ రెడ్డి చేసింది చెప్పానంటే ఒక్కడు మాట్లాడలేరు. ఈవిడు కూడా వీళ్ళంతా సుతపూసలా మాట్లాడే వీళ్ళు ఈవిడ చేసే వృత్తి ఏంటి? బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసింది. అంటే యాంకరింగ్ తర్వాత, యాంకరింగ్ ఓన్లీ పార్ట్ టైం మాత్రమే, ఈవిడ ఫుల్ టైం బిజినెస్ వచ్చేసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకోవడం. ఇక్కడ వీళ్ళు వచ్చి జగనన్న మార్కు, మిమ్మల్ని తీసుకురావడం కూడా నిజంగా జగన్ మార్కే. ఇలాగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ఊరిని ఇంకా రకరకాల కార్యక్రమాలు చేసే వాళ్ళందరినీ తీసుకొచ్చి మా నెత్తిన రుద్దేసి అధికార ప్రతినిధులుగా, ప్రజల తరఫున పోరాడే వ్యక్తులుగా ఇది మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ చేత రాజకీయాలు మాట్లాడుతున్నాడు చూసావా, అది అతిపెద్ద దరిద్రం అన్నమాట. మీరు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది.
మీకు అసలు ప్రజలపైన ప్రేమ ఉంటుందా? డబ్బు పైన కాకపోతే మీకు ఉండేదే డబ్బు పైన, మీకు ప్రజలపైన ప్రేమ ఉంటుందా? అదే ఒక ఎవడైనా సరే వచ్చి 1 లక్ష 2 లక్షలు ఇస్తానంటే మళ్ళీ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంది ఇక్కడ చేసేసి ఎవడెలా పోయినా పర్వాలేదు, మనకు మాత్రం డబ్బు వస్తే సరిపోద్ది. జగనన్న మార్కు ఏం మార్కు? ఇక్కడ కొంతమంది ఫోటోలు తీసేసుకున్నాడు ఎప్పుడెప్పుడో కట్టిన బిల్డింగ్లకి అయిపోయింది. ఇచ్చిన హామీలు సరిగా నెరవేర్చాలంటే లేదు. పోనీ మనకు 11 స్థానాలు వచ్చినాయి కదా, వాటిని చూసైనా సరే ఇలాంటి అతి చేయకూడదు కదా మనం. మనకు వచ్చిన 11కి ఇక్కడ మీరు వేసే ట్యాగులకి, ఇక్కడ మీరు వేసే పోస్టులకి, మీరు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అసలు? ఏం శ్యామల, నీకేమైనా అనిపిస్తుందా? ఎక్కడున్నావు ఇట్రా చెప్పు. మీకు వచ్చిన 11 స్థానాలకి మీరు మాట్లాడే మాటలకి అసలు ఏమన్నా పొంతనుందా? ఇందాక ఇప్పుడు చూసాను ఎవరితే అద్దవాడు శ్రీనివాస్ది సేమ్ అంతే, అంబటి రాంబాబు సేమ్ అంతే, సాక్షిలో చూసినా కానీ అంతే. నువ్వు జగన్మోహన్ రెడ్డి లేని వాళ్ళు ఎవరు అన్నాలు తినట్లేదు అన్న కాడికి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన తాతల ఆస్తి, తన తండ్రి సంపాదించిన ఆస్తి, లేదంటే జగనన్న రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి కుటుంబం మొత్తం పోగేసిన ఆస్తి ఏదో పేద ప్రజలకు పనిచేసినట్టే, తినేసింది మాత్రం ప్రజల సొమ్మే. ఎందులో వదిలేడు? వేల కోట్ల రూపాయలు తినేసింది కాకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ రుద్దేస్తున్నారు మా పైన. ఏ రాష్ట్రం మొత్తం అల్లకల్లాలు అయిపోయింది, ఎవరి దగ్గర డబ్బులు లేవని చెప్పేసి. మరి ఏమైపోయింది 5 ఏళ్ళు చేసిన అభివృద్ధి? ఒకవేళ నిజంగా రాష్ట్ర ప్రజల్లో మీరు అంత బాగా డెవలప్మెంట్ చేసేసి అభివృద్ధి చేసేస్తే ఇటు 6 నెలల్లో తిరోగమనం అయిపోద్ది, 6 నెలల్లో పరిస్థితులు మారిపోతాయా? దాని గురించి చెప్పంటారంటే ఎవడు చెప్పరు. ఇక్కడికి వచ్చి ఏదో పనికి మనం ఉపన్యాసాలన్నీ ఇస్తారు తప్పితే ఒక పక్క డబ్బులు లేవంటారు, ఒక పక్క రాష్ట్ర ప్రజలందరూ అడుగుతుంటున్నారు అని చెప్పేసి అంటారు, ఒక పక్కన మళ్ళీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలను ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, ఇక్కడ ఎక్కడ.